Bhimavaramలో అందరిని అడిగితే కోడి పందాలు ఎక్కడ బాగా జరుగుతాయి అంటే ఫస్ట్ పేరు వినిపించేది Vempa కాశి గారి బరి కదా సార్. అసలు ఈ బరి ఎలా ఫేమస్ అయింది?
మేము 2007 నుంచి వేస్తున్నాం. అసలు కోడి పందెం ఫస్ట్లో మామూలుగా ఉండేది. ఈ సంక్రాంతి సాంప్రదాయాన్ని మనం నిలబెట్టాలని దృష్టిలోనే మామూలుగా ఎక్కడెక్కడి నుంచో ఎన్నో రాష్ట్రాల నుంచి వస్తున్నారు ఇక్కడికి. మాది ఏంటంటే ఫస్ట్ నుంచి ఉంది కాబట్టి అందుకు అంత పేరు వచ్చింది. అందుకన్నా
అండ్ నెక్స్ట్ లొకేషన్ గురించి అండి, ఇప్పుడు చాలా మంది కన్ఫ్యూజ్ అవుతారు. ఇప్పుడు మీరు లొకేషన్ చెప్పాలంటే ఎలా అండి? జనాలు అందరు కొత్త వాళ్ళకి చాలా ప్లేసెస్ నుంచి వస్తారు కదా, వాళ్ళ కోసం.
లొకేషన్ నాదంతా బ్యానర్ల మీద డైరెక్ట్గా స్కాన్ టు లొకేషన్ అని ఉంది. ఆ లొకేషన్ స్కాన్ చేస్తే Vempa కాశి బరి అని వస్తుంది.
Hey, Alibaba, Charlie Store, get up on the dance floor. Move Nacho more, Raja, Hey, everybody bang the door.